శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ దయతో అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలోని చాలాసార్లు నన్ను అదే నవరాత్రులప్పుడు అడిగేవారు, పువ్వులు ఎలా గుచ్చుతున్నారు మీరు అమ్మవారికి, వీలైతే వీడియో చేయండి అని చెప్పి. నేనైతే వాట్సాప్ ఛానల్లో పెట్టాను. బట్ అయినా అది ఏంటవుతుందంటే వాట్సాప్ ఛానల్లో కొంతమందికి ఓపెన్ అవుతున్నాయి వీడియోస్, కొంతమందికి ఓపెన్ అవ్వడం లేదు. సో అందుకని చెప్పేసి నేను ఇదిగో ఇది మా చెట్టు పువ్వులే, విరజాజులు, గుత్తు పువ్వులు ఏవో ఉంటాయి కదా, సరే అమ్మకి ఇష్టం అని చెప్పేసి ఈ విధంగా వీటిల్ని గుచ్చుకున్నాను, అమ్మకి వేద్దామని చెప్పి. అంతేకాదు నేను మీకు ఇప్పుడు ఎలా గుచ్చాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. చూపిస్తూ కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఏంటంటే అది ఒక నిమిషం చెప్తాను. ఇదిగో అమ్మకి ఇలా చక్కగా గుచ్చేసి, వీడియోలోని కొంచెం ఆడియో అంతా బ్రేక్ అయిందండి మధ్యలో కొంచెం కొంచెం, బట్ అర్థమవుతున్నాయి మాటలు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మధ్యలో నేను చెప్పలేని విషయం ఏంటంటే పూజ అయ్యాక మాత్రం వెంటనే లేచికూడదండి. ఒక పావు గంట అన్నా సరే అక్కడ అదే స్థానంలో కూర్చోవాలి. అదొకటి నేను విషయం చెప్పడం మర్చిపోయాను. అదొకటి నేను మళ్ళీ ఏదో చిన్న వీడియో తీసి యాడ్ చేస్తున్నాను. ఇదిగో అమ్మ అలంకరణ. అంటే ఫోను నాకు తెలిసి అయిపోతున్నట్టుంది దీని సర్వీసు. నేను ఏదైనా చెప్దామన్నా సరే ఇది నాకు అసలు కోఆపరేట్ చేయట్లేదు నా ఫోను, కాబట్టి వాయిస్ కొంచెం బ్రేకింగ్ అయింది, అదొకటి మీరు చూసుకోండి. సరే అయితే ఉంటానండి, ఇంకా వీడియో చూడండి. కొంచెం పెద్దదండ అనుకోండి, ఇలా వెనక నుంచి వేసుకోవచ్చు మనం. చిన్నగా ఉంది కాబట్టి ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఏదో అలా శివలింగం కింద పెట్టేశాను. చిన్నదండ కదా, కొంచెం పెద్దదైతే ఇలా వేసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది అమ్మ దగ్గరికి. ఇదండి దండ.
నాకు తెలిసి మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, బట్ అయినా సరే కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పాను కదా. అదేంటంటే Lalitha సహస్రనామం గురించి మాట్లాడుకుందాము. అంటే 41 రోజులు దీక్ష నేను వాట్సాప్ ఛానల్లో చెప్పాను, కానీ చెప్పాను కదా అదే వాయిస్ మెసేజెస్ కొంతమందికి ఓపెన్ అవుతున్నాయి, కొంతమందికి ఓపెన్ అవ్వడం లేదు, మళ్ళీ మళ్ళీ పెట్టమని అడుగుతున్నారు. దాంట్లో ఫార్వర్డ్ ఆప్షన్ లేదు, అంటే అదే మనకి వాయిస్ మెసేజ్ మళ్ళీ ఫార్వర్డ్ చేసి పెట్టేలా ఏమీ లేదు. సో అందుకని చెప్పేసి నేను ఇంకా వీడియో తీద్దాము, యూట్యూబ్లో పెట్టానంటే ఎవరైనా అడిగితే కూడా చెప్పడానికి బాగుంటుందని. ఇగో ఇవి పువ్వులు, ఏమంటారు గన్నేరు పుష్పాలు చెట్టువి. ఇవి చూపిస్తాను ఎలా గుచ్చాలో అలా చూపిస్తూ మీకు Lalitha సహస్రనామం 41 రోజులు దీక్ష గురించి కూడా చెప్తూ ఉంటా. ఈలోపు నా పని అయిపోతుంది పువ్వులు గుచ్చుకోవడం, అమ్మ అలంకరణకి మీకు కూడా చెప్పేసినట్టు ఉంటుంది. ఫస్ట్ ఒక్కసారి నేను మీకు పువ్వులది ఎలా అనేది చూపిస్తానండి. ఇదిగో ఇది నేను నార్మల్ సూది దారమే తీసుకున్నాను, ఇదే జస్ట్ నార్మల్ దారమే తీసుకున్నాను. సూది దారం గుచ్చుకోవాలండి, గుచ్చుకుంటేనే మంచిగా వస్తాయి పువ్వులు. ఇప్పుడు పువ్వు ఉంది కదా, ఇక్కడ నుంచి తీసుకుంటాను. ఇదైతే మనకి చక్కగా కనిపిస్తుంది. ఇదేంటి ఫోకస్ అవ్వడం లేదు. ఇలా పట్టుకుంటే ఈ విధంగా సైడ్కి పువ్వు పక్కన పువ్వు, దీన్ని ఇలా జస్ట్ తిప్పుకుంటూ మళ్ళీ పువ్వు పక్కన పువ్వు, ఇలా మీరు ఈ చివరన పెట్టుకుంటే కొంచెం ముందుకు వస్తుంది పువ్వు, లేదు అనుకుంటే ఇక్కడ గుచ్చుకుంటే పక్క పక్కన ఇలా పువ్వు పువ్వు పక్క పక్కన ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది గుచ్చుకుంటే మాత్రం నిజంగానే. ఆ దండ వేసాక కూడా వడిలిపోయినట్టు ఉండదండి. నార్మల్గా మనం ఇప్పుడు ఈ పువ్వుల్ని ఇలా విడిగా పెట్టేసామంటే ఒక గంట తర్వాత నిద్రపోతాయి, బట్ దండగా గుచ్చేకైతే అంత బేగా అసలు నిద్రపోవు. చాలా బాగుంటుంది దండ కూడా చూడ్డానికి. ఇంకా అలా ఒకదాని పక్కన ఒకటి అలా గుచ్చుకుంటూ ఈ సూదిని ఇలా తిప్పుకుంటూ నేనైతే అలా తిప్పుతూ గుచ్చుతూ ఉంటాను. ఇంక ఎడిటింగ్లు అవి ఎక్కువ చెయ్యను కాబట్టి ఒకవేళ ఏమన్నా తప్పుగా మాట్లాడినా ఏమీ అనుకోకండి, అక్కడక్కడ తడబడుతూ ఉంటుంది, చెప్పేసుకుంటూ వెళ్ళిపోతాను. నేను 41 రోజుల దీక్ష Lalitha సహస్రనామము నేను ఆల్రెడీ చెప్పాను. ప్రెజెంట్ మూడం అని చెప్పేసి చేయడం లేదు. ఇదిగో ఈ విధంగా ఉంటుంది. నేను మీకు మొత్తం గుచ్చుతూ మాట్లాడుతూ ఉంటాను. అందాకలు అమ్మని నాన్నని అలా చూసుకోండి, నేను ఈలోపు పువ్వులు గుచ్చుకుంటూ ఉంటా, నేను చెప్తూ ఉంటాను మీకు.
పువ్వులు గుచ్చినప్పుడు కూడా ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకొని దారాన్ని ఇంకా అలా గుచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటానండి. చూసారు కదా, ఇదైతే దండ అయ్యాక చూపిస్తానండి మీకు. ఈలోపు అదే Lalitha సహస్రనామము 41 రోజుల దీక్ష ఎవరన్నా చేసుకోవచ్చండి. ఇది చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది కొంచెం గట్టి మూడం అని చెప్పేసి ఫస్ట్ టైం కదా అని చెప్పి నాకు తెలిసిన పూజారి గారు, అన్నయ్య అని పిలుస్తాను, ఆయన ఆగమ్మ ఇంకెందుకు మొదటిసారి చేస్తానంటున్నావు కదా కాబట్టి మూడం అయిపోయాక చేసుకుందు కానీ అని చెప్పారు. కానీ నాకు ఉండబెట్టక నేను ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో చెప్పాను తెలిసిన వాళ్ళకి, అదే అందులో ఉన్న వాళ్ళకి, ఇలా నేను చేద్దాం అనుకుంటున్నాను, మీరు కూడా కావలిస్తే చెయ్యండి అని చెప్పేసి చాలామంది చేస్తాననే చెప్పారు. అయితే ఏం చేయాలి 41 రోజులు దీక్ష అంటే Lalitha సహస్రనామం పారాయణం చేసుకోవాలండి. ఆ 41 రోజులు కూడా ప్రతిరోజు కూడా Lalitha సహస్రనామాన్ని చదువుకోవాలి. Lalitha సహస్రనామంతో పాటుగా మనము ఖడ్గమాల శ్రీదేవి దేవి ఖడ్గమాల, తర్వాత హనుమాన్ చాలీసా, ఈ మూడు చదవాలన్నమాట. రోజుకి ఒక్కసారి చదువుకోవచ్చు, లేదంటే 2 సార్లు ఉదయం సాయంత్రం కూడా చదువుకోవచ్చు. లేదు అంటే మధ్యాహ్నం కూడా కొంతమంది భోజనానికి ముందు కూడా చదువుకుంటారు Lalitha సహస్రనామము. అలా 3 సార్లు కూడా చదువుకోవచ్చు. అది మీ ఓపిక బట్టి, మీ శ్రద్ధను బట్టి మీరు చేసుకోవచ్చు. అయితే ముందుగా మొదటి రోజు ఏం చేయాలి అంటే ఎప్పట్లానే ఈ 41 రోజులు ఇది దీక్ష కదండి, మండల దీక్ష అని కూడా దీన్ని అంటారంట. కాబట్టి 41 రోజులు కూడా తప్పకుండా తలంట స్నానం చేసుకోవాలి. అంటే నీళ్ళన్నా వేసుకోవాలంట తల మీద తప్పకుండా. అంటే ఇప్పుడు నేను కొన్ని కొన్ని నవరాత్రులప్పుడు చెప్తాను, రోజుకి అవసరం లేదు అని చెప్పేసి, మీ వీలుని బట్టి మీ ఆరోగ్యరీత్యా చేసుకోండి అని. కానీ ఇది మండల దీక్షగా తీసుకున్న వాళ్ళు తప్పకుండా 41 రోజులు కూడా నెత్తి మీద నీళ్లు వేసుకోవాలి అని చెప్పి చెప్పారు. తలంట స్నానం చేసుకోవాలి కంపల్సరీగా అని చెప్పి. అంతేకాదు పాటించాల్సిన జాగ్రత్తలు కూడా చాలా ఉన్నాయండి వీటికి. ముఖ్యంగా అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ రోజు మార్నింగే అంటే ఇప్పుడు 5:30 లోపు పూజ అయిపోవాలండి. తెల్లవారుజామునే ముఖ్యమైనది. మీ మొదటి రోజు స్టార్ట్ అయ్యేది ఫస్ట్ రోజు మార్నింగ్ 5:30 కల్లా పూజ అయిపోవాలి. ఒకవేళ ఉదయం కుదిరిన వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోండి, తప్పేం లేదు. అయితే ఆ టైమే మెయింటైన్ చేయండి. అయితే ముందుగా గణేశుడికి పూజ చేసుకోవాలండి. ఫస్ట్ గణేశుడి పూజ ఎలా చేయాలో మనకి తెలియని వాళ్ళం ఏం చేస్తామంటే, గణేశుడు అష్టోత్తరం ఉంటుంది కదా, అది చదువుకోండి. తర్వాత శివయ్యని ఒక 9 సార్లు 11 సార్లు ఓం నమ శివాయ అని తలుచుకొని, ఆ తర్వాత Lalitha సహస్రనామం చదువుకొని, ఖడ్గమాల చదువుకొని, హనుమాన్ చాలీసా చదువుకోవాలి. అది మొదటి రోజు. మొదటి రోజు మాత్రం తప్పకుండా అన్నాన్ని నైవేద్యం పెట్టుకోవాలి అమ్మకి. ఉదయం మీరు 5:30 లోపు పూజ అయిపోవాలి కాబట్టి మొదటి రోజు కొంచెం కష్టం ఉంటుంది, తర్వాత మీకు అలవాటు అయిపోతుంది. అంతవరకే. పొద్దున్న పూజ అయిపోతుంది, మీరు మధ్యాహ్నం కూడా చదువుకోవచ్చు, సాయంత్రం కూడా చదువుకోవచ్చు. మిగిలిన రోజులు నైవేద్యం కింద మీరు బెల్లం పానకం, లేదు అంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఏదన్నా సరే పెట్టుకుంటే మీరు చక్కగా రోజుకి కూడా పాయసన్నం చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఇలా ఏదన్నా పండు కానీ ఏదన్నా సరే పెట్టి మిగిలిన పూజ అంతా చేసుకోవచ్చు. అదే 41 రోజులు కూడా. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే మొదటి 3 రోజులు ప్రధానమండి. ఆ 3 రోజులు కూడా బ్రేక్ అవ్వకూడదంట పూజ. అంటే ఆడవాళ్ళకి నెలసరి వస్తూ ఉంటుంది కదా, అది రాకుండా చూసుకొని మొదలు పెట్టుకోండి. అంటే వచ్చేసే కన్నా పర్వాలేదు, ఈ రోజు అని ఏం లేదండి, ఏ రోజన్నా స్టార్ట్ చేయొచ్చు. ఆల్రెడీ చేసిన వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, వాళ్ళకి అది మామూలే. కానీ నేనేంటంటే కొంచెం ఫస్ట్ టైం కదా ఇలా 41 రోజులు చేయడం అని చెప్పేసి నేను ఇంకా మూడం అని చెప్పి ఆగాను అంతే. లేదు అనుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి సంతోషంగా, తప్పేమీ లేదు. కొంతమంది 11 రోజులు కూడా చేసుకుంటారు, 11 11 11 కింద కూడా చేసుకుంటూ ఉంటారంట ఈ దీక్షని. కానీ అది మండల దీక్ష రాదు అని చెప్పి అన్నారు. కాబట్టి చూసుకోండి, మొదటి 3 రోజులు బ్రేక్ అవ్వకూడదు, అదొకటి ముఖ్యమైనది. తర్వాత ఇంకా చెప్పేసాను కదా ముఖ్యమైనది పూజ ఏం చేసుకోవాలో ఎలా చేసుకోవాలో. అమ్మకి ఏదన్నా ఎర్రని పుష్పాలు సమర్పించుకోవడం, Lalitha సహస్రనామం నిత్యం ఇంకా అమ్మ నామాన్ని స్మరించుకోవడం, కింద పడుకోవడం, మాంసాహారం మానేయాలండి. ఆ 41 రోజులు కూడా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఎందుకు ఈ బ్రహ్మచర్యం పాటించాలి అని అడుగుతున్నారు చాలామంది నన్ను పిల్లలు. అయితే ఏంటంటే ఇప్పుడు Lalitha సహస్రనామం అనేది బీజాక్షరాలతో కూడింది. అంతేకాకుండా అది చదవడం వల్ల తెలియని ఒక ఎనర్జీ అనేది మన శరీరంలో పాస్ అవుతూ ఉంటుందండి. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడానికే బ్రహ్మచర్యం అది పాటించాలి మనము, అంతే, ఇంకేం లేదు. శక్తి అనేది మీ శరీరంలో ఉంటుంది ఆ టైంలో. తప్పకుండా మీరు లలిత రోజుకి చదివిన వాళ్ళకు కూడా విపరీతమైన వేడి ఉంటుందండి శరీరంలో. కారాలు తగ్గించుకోవాలి, పులుపులు తగ్గించుకోవాలి, ఈ మసాలాలు ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మీ ఆహారపు అలవాట్లు అన్నీ మారుతాయో అప్పుడు మీలో ఈ స్పిరిచువాలిటీ అనేది చక్కగా ఓపెన్ అవుతాయి అన్నమాట. అన్ని మంచిగా శక్తి అంతా కూడా నెమ్మదిగా పాజిటివ్ అంతా కూడా కనిపించడం మొదలు పెడుతుంది. అందుకనే చాలా చెప్తూ ఉంటారు, మనం అవన్నీ తెలియక మనం ఏంటో అనేసుకుంటాం, కానీ నిజంగా పాటిస్తే తప్పకుండా చాలా బాగుంటుందండి లైఫ్. మెయిన్ బాగోవడం అంటే ఏం లేదు, ఏది శాశ్వతం కాదు, అంత మాయ, అంతే భగవంతుడు ఒక్కడే ఇది చేయగలరు, అలాంటి ఫీలింగ్స్ వస్తాయి. అది కావాలి ఇది కావాలి అనేమి అనిపించదు, అసలు ఏది అడగాలని కూడా అనిపించదు మీకు. అలా ఆటోమేటిక్గా మీ మనసు మారిపోతుంది. ఇప్పుడు తినడానికి కూడా ఒకప్పుడు నాకు అది లేకపోతే నేను తినలేను, ఇది లేకపోతే తినలేను అన్న వాళ్ళు కూడా ఏది ఉంటే అది సైలెన్స్గా తింటారు.
అలా మారిపోనమాట. ఎందుకంటే నన్ను నేను చూసుకుంటున్నాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను మీకు ఈ విషయాలు. ఇంకేం చేయాలి అంటే ముందు ఇంకా చెప్పాలంటే జపం అండి. నిత్య జపం కూడా చేసుకుంటూ ఉంటారు చాలా మంది. జపం చేసుకున్నప్పుడు కింద చాప వేసుకోవాలి. చాప కానీ ఏదైనా వస్త్రం కానీ వేసుకొని కూర్చోవాలి. నిటారుగా చూడండి, అమ్మ ఎలా కూర్చుంది ఆ విధంగా కూర్చోడానికి ప్రయత్నించాలి. నాకు తెలిసి ఆరోగ్యరీత్యా కూర్చోలేకపోవచ్చు, కనీసం మనం గోడకి ఆనుకొని, మీ పూజ గదో ఎక్కడో ఉంటుంది కదా మీరు కూర్చున్న స్థలము, అక్కడ గోడకి ఆనుకొని కూర్చోడానికి ప్రయత్నించండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రోజుకి అలా కూర్చుంటూ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఫస్ట్ నడువు నొప్పి వస్తుంది. అది కేవలం కూర్చోవడం వల్లే వస్తుందండి, స్ట్రైట్గా ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి. బట్ నెమ్మది నెమ్మదిగా మీ శరీరం అలవాటు పడుతుంది కాబట్టి తగ్గుతుంది. ఒక 10 డేస్ తర్వాత ఇంకా అలవాటు అయిపోతుంది, అది తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఏం భయపడకండి ఏదో అయిపోయిందని చెప్పేసి. ఇప్పుడు lalitha చదువుకున్నప్పుడు కూడా స్ట్రైట్గా కూర్చొని చదువుకోవడానికే ప్రయత్నించండి. మీరు ఎంత నిటారుగా కూర్చుంటే అంత చక్కగా కింద నుంచి పైకి మొత్తం శక్తి అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇంకోటండి, లూజ్గా వేసుకోవాలండి బట్టలు కూడా. గట్టిగా అదే టైట్ ఫిట్స్ అలాంటివి వేసుకోకూడదు. వీలైనంత వరకు లూజ్గా బట్టలు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎరుపు రంగు ప్రధానం, అది ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఎలాగో చాలా మంది నాకు తెలిసి ఇప్పుడు సంవత్సరానికి 4 నవరాత్రులు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఒకవేళ చీరలు కట్టుకోలేని వాళ్ళు, పిల్లలు లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఎరుపు రంగు చూడార్స్ లేకపోతే పసుపు పచ్చ ఆకుపచ్చ ఇలాంటివి కుట్టించి పెట్టుకోండి. లూజ్గా టాప్స్, కుర్తీస్ ఏవో ఒకటి, పటియాలా ప్యాంట్లు అలాంటివి ఉంటాయి కదా, అవి తీసి పెట్టుకోండి. ఇలా మీకు నవరాత్రులప్పుడు పూజలప్పుడు చక్కగా అవే వేసుకోండి. వాటిల్ని అంటే బయటికి వాటికి వాడకుండా జస్ట్ ఇంట్లో పూజ అప్పుడు వాడుకుండేలాగా మీరు సపరేట్గా పెట్టుకున్నారనుకోండి, మీరు ప్రశాంతంగా పూజ కూడా చేసుకోవచ్చు, మీకు ఏ టెన్షన్ కూడా ఉండదు. ఎందుకంటే చీర కట్టుకొని కూర్చోలేరు చాలా మంది, నాకు తెలుసు. కాబట్టి అలవాటు లేని వాళ్ళు చూడీదారులు మాత్రం వేసుకోండి తప్పకుండాని. ఈ నైటీలు వేసుకొని దయచేసి పూజలు వద్దండి, అది అసలు కరెక్ట్ కాదంటావే కాబట్టే చెప్తున్నాను. దాని బదులు మీరు చూడీదార్ని లూజ్గా ఫ్రీగా కుట్టించుకోండి, చక్కగా పూజ చేసుకోండి ఆనందంగా. చక్కగా పుష్పాలు అంటే మిమ్మల్ని మీరు పూజ గదిలో కూర్చోబెట్టుకోవడానికి ఇలా కొంచెం వీలైనంత వరకు శుభ్రంగా ఉంచుకొని పూజ గదిని అమ్మకి చక్కగా ఒక చిన్న పూలమాల ఏదో చేతులతో మీరు గుచ్చి వేసి చక్కగా, ఇదిగో చూడండి ఎంత బాగుందో, ఏముంది ఇది గన్నేరు పూలేవి చక్కగా చూడండి అమ్మకి ఇలా వేస్తే ఎంత బాగుంటుందో. ఇది నేను ఎక్కువ ఇవే కదా మొన్న రాత్రికి ఎక్కువ ప్రతిరోజు అమ్మ గుచ్చుకుండేదాన్ని కూర్చొని, గంట పైనే పడుతుందండి ఇవన్నీ గుచ్చుకున్నప్పటికీ, అయినా సరే కూర్చొని అమ్మ నామాన్ని స్మరించుకుంటూ చక్కగా అమ్మని చూసుకుంటూ అలా గుచ్చుకుంటూ వెళ్ళిపోతాను అంతే. ఇవన్నీ ఇష్టంతో చేస్తున్నాను, మీరు అంతే నాకు తెలుసు మీకు ఇష్టమనే కాదన్ను, కాకపోతే ఇంకా బద్ధకం అనేది ఉండకూడదు. మెయిన్ మనకి బద్ధకం లేకుండా చక్కగా అన్ని చేసుకుంటూ వెళ్ళిపోతే ఎంతో బాగుంటది లైఫ్ అయితే, చాలా బాగుంటది. అంటే మరి అష్టైశ్వర్యాలు లేకపోతే కారు బంగ్లాలు రాత్రి రాత్రే వచ్చేస్తాయేమో అలాంటివి నేను చెప్పడం లేదండి. దేని మీద కూడా మీకు మోహం అనేది ఉండదు. ఇది కావాలి, ఇలాగే ఉండాలి, ఇలానే చేసుకోవాలి, అలా ఒకప్పుడు ఉన్నవన్నీ ఇప్పుడు ఏవి మీకు ఉండవు, మారిపోతాయి. ఇంకా ఎలాంటి స్థాయికి వెళ్ళిపోతారంటే అమ్మ దయతో వెళ్తుంది లైఫ్. ఇంకా ఆ ఫీలింగ్లో ఉంటారు మీరు ఫస్ట్. ఆ తర్వాత ఏదన్నా సరే వస్తే వచ్చింది, లేకపోతే లేదు, ఇంకా అలానే అనుకుంటారు. నేనైతే అలానే అయిపోయింది నా మనసు అయితే. కాబట్టి దానికి దీనికి చూసి మురిసిపోవడం, లేదంటే బాధ వచ్చిందని కృంగిపోవడం అలాంటివి ఏమి ఉండవు. అవన్నీ నెమ్మది నెమ్మదిగా అలవాటు అయిపోతాయి. అన్నీ వింటూ ఉంటే రోజుకి మంచి మంచి ప్రవచనాలు, మళ్ళీ మంచి మాటలే వినండి. అవి ఇవి చెడు చెడుగా చెప్తారు, అవన్నీ వినకండి. మీకున్న దాంట్లో సంతోషంగా చూడండి. నేనేం పెట్టాను ఇక్కడ, ఖర్జూరమే పెట్టాను, నా దగ్గర అదే ఉంది. ఈరోజు నైవేద్యం పెట్టాను అమ్మకి, నేను ఇంకా తీసుకోవడం మర్చిపోయాను. యాక్చువల్లీ పూజ అయిపోయాక పొద్దున్న తీసుకుంటాను నేను, బట్ ఈరోజు మర్చిపోయాను. సర్లేండి, ఎలాగో ఇంకా మీరు చూస్తున్నారు కదా, అందుకేనేమో ఇంకా అలా ఉండిపోయింది. తర్వాత తీసుకుంటాను దాన్ని నేను. పూజ అయిపోగానే చక్కగా తినేయండి, మీరే తినేయండి. ఒకవేళ పిల్లలు ఎవరైనా తింటానంటే వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు. తర్వాత స్నానం చేసాకే అండి ఉతికిన బట్టలు వేసుకునే నిత్య పూజ కూడా చేసుకోండి. నిత్య పూజ అలవాటు చేసుకోండి సంతోషంగాని. నేను ఇంకా ఏం చెప్పాలి, 41 రోజులు పూజ గురించి కదా చెప్తున్నాను, మర్చిపోయాను. అదే మార్నింగ్ lalitha చదువుకుంటాము, ఎలా చదివేలో ఫస్ట్ రోజు పూజ చెప్పాను మీకు. సెకండ్ డే నుంచి గణేశుడి పూజ ఏం అవసరం లేదండి, lalitha సహస్రనామం చదువుకోండి. ఒకవేళ ఖడ్గమాల చదువుకోలేని వాళ్ళు శివయ్యని ఒక 11 సార్లు తలుచుకోండి. అంటే చెప్తున్నాను, అలా కాకపోతే ఇలా అన్నా చేసుకోండి అంతే, ఇంకేమి కాదు. కానీ మీరు ఎంత చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. సంకల్పం చెప్పుకోండి ముందు, గణేష పూజ చేసుకున్న రోజే మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీ కోరిక ఏంటో వివరించి తప్పకుండా 41 రోజులు దీక్ష మీరు కరెక్ట్ గా చేస్తే తప్పకుండా ఆ సమస్యకి పరిష్కారం అనేది లలితమ్మ తప్పకుండా చూపిస్తదంటండి. నేను కూడా నమ్మకంగానే చెప్తున్నాను, మీరు నమ్మండి, చక్కగా చేసుకోండి. ఒకవేళ నెలసరి వస్తే ఏం చేయాలి? నెలసరి వస్తే ఆ 4 రోజులు పూజ ఆపేసి 5వ రోజు నుంచి మీ పూజను మీరు కంటిన్యూ చేసుకోండి, లెక్క పెట్టుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే 41వ రోజు మాత్రం ఒక ముత్తైదువుకి పిలిచి భోజనం పెట్టి సుహాని తాంబూలం, చీర, జాకెట్టు, పండు అవన్నీ పెట్టి మీరు ఆ అమ్మకి ఇచ్చుకోవాలంటండి. అప్పుడు మీ దీక్ష పూర్తయినట్టు. ఆ 41 రోజు అమ్మ రూపంలో ఎవరో ఒక స్త్రీమూర్తికి మీరు భోజనం పెట్టి సుహాసిని తాంబూలాన్ని అందించాలి. అప్పుడు మీ 41 రోజుల దీక్ష పూర్తయినట్టు. ఎప్పుడు చేసుకోవాలి మీ ఇష్టం అండి. ఇప్పుడైతే మూడమని నేను ఆపాను, బట్ నేను ఎప్పుడు చేసుకుంటేది నేను తప్పకుండా చెప్తాను మీకు. చెప్పకుండా అయితే నేను ఏం చేసుకోను. నాకు తెలిసి వారాహి నవరాత్రులు అయ్యాకే చేస్తాను నేను. ఇంక ఈ మధ్యలో అంటే ఇంకా ఇప్పుడు అవ్వదు, మూడం కూడా ఉంది కాబట్టి ఎక్కువే. నాకు తెలిసి నవరాత్రులు అయ్యాకే స్టార్ట్ చేస్తాను కాబట్టి నేను అప్పుడు చెప్తాను. లేదు అనుకుంటే మీరు కూడా చక్కగా మీకు అయినప్పుడు చేసుకోండి, స్టార్ట్ చేసుకోండి.
ఎప్పుడైనా పర్లేదు. మ్యాక్సిమం మీ పీరియడ్ డేట్ అయిపోయాక చూసుకోండి, ఎందుకంటే మొదటి 3 రోజులు బ్రేక్ ఉండకూడదు పూజకి, మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఇంకేం చెప్పాలి మీకు, నార్మల్ టైంలో నవరాత్రులప్పుడు కూడా మనం ఇలానే పాటించాలండి. మాంసాహారాన్ని మానేసి ఆ 9 రోజులు వీలైతే ఇంట్లో వండకూడదు, అసలు నిషేధం. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేయలేం కదా మరి ఇంకా, కాబట్టి ఒప్పుకోరు, వినరు. కాబట్టి మీరు ఎవరైతే ఇంకా పూజ చేస్తున్నారో, వ్రతం చేస్తున్నారో దీక్షలాగా వాళ్ళు మాత్రం మానేయండి. ఒకవేళ వండాల్సి వచ్చింది అంటే కూడా భారం అమ్మ మీదే వేసేసి మీ పని మీ ధర్మం అది, మనం ఏం చేయలేం. ఇప్పుడు చుట్టాలు వచ్చారు, లేకపోతే మా ఆయన గోల పెడుతున్నారు, నా మాట ఎవ్వరు వినట్లేదు, ఇంకా నేను ఏం చెయ్యలేను, నేనే వండాలి ఇంట్లో అనుకున్నప్పుడు ఏం పర్వాలేదండి, ఫీల్ అయిపోకండి, బాధపడిపోకండి, చక్కగా మీ ధర్మం మీరు పాటించండి. ఇంకో విషయం అండి, సంసారం వదిలేసి పూజలు చేసిన ఫలితాలు ఉండవండి. కాబట్టి మీరు చక్కగా సంసారాన్ని చూసుకుంటూనే మీరు అన్ని పూజలు సంతోషంగా చేసుకోండి, తప్పేం లేదు, చక్కగా చేసుకోవచ్చు కూడా మీరు. ఇంకా చెప్పాలి అంటే ఏ నవరాత్రి అన్నా ఒకటే పద్ధతి అండి. ఉదయం ఫస్ట్ రోజు మాత్రం, నేను నవరాత్రుల గురించి చెప్తున్నాను ఇప్పుడు, ఫస్ట్ రోజు మాత్రం తప్పకుండా తలస్నానం చేసుకోవాలి. వీలైనంత వరకు ఎరుపు రంగే ధరించండి, ఎరుపు చీరలు కట్టుకోండి. ఒకవేళ బయటికి వెళ్ళాల్సి ఉద్యోగరీత్యా బయటికి వెళ్తున్నాను, అవ్వట్లేదు అంటే మాత్రం పూజ అప్పుడు మాత్రం కట్టుకోండి తప్పకుండా. అమ్మ చాలా ఆనందపడుతుంది. ఆమెలే ఎవరు తయారవుతారో వాళ్ళని చూసి మనం ఎలా అమ్మని చూసి మురిసిపోతామో ఆవిడ కూడా మనల్ని చూసి మురిసిపోతుంది. ఆ విషయం తెలియట్లేదు, అది చాలా ఇంపార్టెంట్. అసలు చెప్పాలంటే పూజలు అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్ మనది కూడాని. కాబట్టి మీరు కూడా చక్కగా నిండుగా గాజులు వేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని చక్కగా మారడానికి ప్రయత్నించండి. కనీసం పూజలప్పుడన్నా నవరాత్రులప్పుడు ఆ విధంగా తయారవ్వండి. ఇంట్లో ఉన్నప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు నార్మల్గా అన్నా వెళ్ళిపోండి. చెప్తానుగా, మీరు మీరుగా ఉంటూనే కూడా మీరు హ్యాపీగా అన్ని చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఏమైనా పట్టించుకోకండి. కాబట్టి ఇంట్లో కూడా అప్పుడప్పుడు నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి అలవాటు చేయండి. శుక్రవారం పూట్ల మీరు చక్కగా చీరలు కట్టుకొని తిరుగుతూ ఉండడం, ఇంట్లో కొంచెం బొట్టు పెట్టుకోవడం, పెద్ద బొట్టు అలాంటివి మీరు నెమ్మదిగా శుక్రవారం అని అలా మీరు 10 డేస్కి ఒకసారి తయారవడం అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా నవరాత్రి అప్పుడు మీరు రెడీ అయినా మనల్ని ఎవరు ఏమీ అనరు. ఒకసారి చేంజ్ చూపించినా ఇంట్లో వాళ్ళు కూడా చూడలేరు కదా. కాబట్టి నెమ్మది నెమ్మదిగా మిమ్మల్ని మీరు మార్చుకోండి, తప్పేం లేదు. తర్వాత ఇంకా మెయిన్ ఇంకా అంత భయపడడానికి ఏమీ లేదండి. ఇదంతా చాలా శాంతమైన పూజ ఇంట్లోని. కాబట్టి మీరు నవరాత్రుల్లో కూడా నవదుర్గలు అని చెప్పి సూత్రం ఉంటుంది కదా, అది తప్పకుండా ప్రతి నవరాత్రికి కూడా 4 నవరాత్రులు కూడా చదువుకోండి. నవదుర్గలు సూత్రం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. 9 రోజులు కూడా చక్కగా మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చదువుకోండి. ఏదన్నా సరే అండి, ప్రతిరోజు కూడా మీరు లలిత సహస్రనామం చదివినా, ఏదన్నా మంత్రం చదివినా ఏం చదివినా సరే అయిపోయాక పూజ మొత్తం లలితార్పణమస్తు అని ఒక మాట చెప్పేయండి చాలు. అంటే అది మీరు అప్పటికప్పుడే అమ్మకి సమర్పించేశారు ఆ పూజని, ఇంకా మీ అకౌంట్లో లేదు, ఇంకా అమ్మ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అదనేది. కాబట్టి అమ్మకి అన్నీ తెలుసు, ఆమె సంతోషంగా చూసుకుంటుంది మిమ్మల్ని. ఏదన్నా తిన్నా సరే ఏం చేసినా సరే సర్వం లలితార్పణమస్తు ఒక్క మాట చెప్పేశారనుకోండి, మీరు అమ్మకి సమర్పించేసినట్టే సంతోషంగా ఉండొచ్చు. ఇంకా నేను ప్రత్యేకించి నైవేద్యం పెట్టలేదు అలా ఏమీ లేదు, నేను నా అందమైన ప్రపంచం వీడియోలో చేశాను కదా అవన్నీని, అదే సేమ్ మీరు అలా చేసుకుంటూ వెళ్ళిపోండి, నెమ్మదిగా అన్ని మార్పులు వస్తాయి, అంతా బాగుంటుంది చక్కగా. పువ్వులైతే ఇదిగో దండ ఇలా వచ్చిందండి. నేను ఇంకేమైనా మర్చిపోతే మీకు కమెంట్లో యాడ్ చేస్తాను. ముఖ్యమైనది అయితే అదే నేను చెప్పేశాను కదా, ఇంకా గణేశుడు పూజ చేసుకోవాలి మొదటి రోజు చక్కగాని పూజ చేసుకొని తర్వాత లలితా సహస్రనామం చదువుకోవాలి, నైవేద్యం పాయసన్నం పెట్టుకోవాలి. వీలైతే మీరు స్నానం చేసే నీటిలో పసుపు వేసుకోండి తప్పకుండాని. పసుపు అందులో మిక్స్ చేస్తే కొంచెం మీకు చక్కగా ఆరోగ్యరీత్యా కూడా అంత బాగుంటుంది, శుద్ధి అనేది చక్కగా జరుగుతుంది. కాబట్టి బయటికి వెళ్ళి వచ్చినా సరే స్నానం అనేది చేసాక పూజ చేసుకోండి ఏ రోజన్నా సరే. ఉతికిన బట్టలు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ నేను ఇంట్లోనే ఉన్నాను కదా అయినా సరే ఎలా అయినా సరే చెయ్యాలా వద్దా అని కూడా అడుగుతారు. మీరు ఇంట్లో ఉన్నా సరే తప్పకుండా పూజ గదిలో పూజకు మాత్రం కూర్చున్నప్పుడు తప్పకుండా మీరు స్నానం చేసి చక్కగా ఉతికిన బట్టలు వేసుకొనే, వీలైనంత వరకు నైటీలు అస్సలు వేసుకోకండి దయచేసి. నేను చెప్పినట్టు చూడీదార్లు మీకు ఫ్రీగా ఉంటాయి, పటియాలా ప్యాంట్లు అలాంటివి కుట్టించి పెట్టుకోండి. ఇంకా సంవత్సరానికి వచ్చే 4 నవరాత్రులు చేసేయాలి అని ఒక ఉద్దేశం సంకల్పం మీలో పెట్టుకోండి. ఆల్రెడీ లలితాదేవి నవరాత్రులు అయిపోయాయి కిందటి నెల. ఇప్పుడు జూలై 6వ తారీఖు నుంచి వారాహిదేవి నవరాత్రులు వస్తున్నాయి. ఆ తర్వాత అందరికీ తెలుసు అక్టోబర్లో దసరా, ఆ టైంలో శరన్నవరాత్రులు అవుతాయి. మళ్ళీ శరదేవి నవరాత్రులు వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో. ఇలా ఇవే రొటీన్, 2 మంత్స్కి ఒక నవరాత్రి వస్తుంది. ఏమొస్తుంది ఏమొస్తుందో ఏం రాదో మనకి ఎందుకు, మనం చేసుకుందాం సంతోషంగా, అమ్మ చూసుకుంటది ఏదన్నా సరే. అలా ఆ ధైర్యంతో మీరు చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఏదో జరిగిపోద్ది ఏదో వస్తుందని కాదు, తప్పకుండా ఫలితం ఉంటుంది, ఉండదని నేను చెప్పను. కానీ మిమ్మల్ని ఇంకా దానికోసమే చేస్తున్నాను అన్న మీరు అలా ఫీల్ అవ్వకూడదు. అందుకనే నేను ఇలా చెప్తున్నాను, మరో ఉద్దేశం ఏమీ లేదు నాకు. చక్కగా అమ్మ మిమ్మల్ని మీ కుటుంబాన్ని అందరికీ రక్షణగా ఉంటది. ఒకవేళ ఏమైనా బాధలు వస్తాయంటే అది అంతే, అది పాపకర్మ, అది పాపకర్మ, మనం ఏం చేయలేము. చూడండి నేను ఇంకా హాఫే గుచ్చాను, పూర్తిగా గుచ్చలేదు పువ్వులు, హాఫ్ అయితే గుచ్చి పెట్టేశాను. ఇదిగో అవి పాపకర్మలు, మనం ఏం చెయ్యలేం కదా వాటిల్ని.
అవి తగ్గితే ఆటోమేటిక్గా పుణ్యకర్మలు అని చెప్పేవి మనకి అవి స్టార్ట్ అవుతాయి. ఈ జన్మలో కాకపోయినా నెక్స్ట్ జన్మకి బాబు, ఈ జన్మ జన్మలు ఉంటాయండి బాబు, ఇదే లాస్ట్ జన్మ అనుకోకండి. నాకు కూడా ఏమి కాదు, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తాలి మనం, ఇది కాదు అది మోక్షం అనేది అంబేగా దొరికేస్తే ఇంకేమి. ఆవిడ అనుగ్రహం, అమ్మ ప్రీతి చెందితే అప్పుడు ఆ ప్రీతి కూడా చాలా టైం పడుతుంది. కాబట్టి తప్పకుండా మనం ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రయాణం అలా జన్మ జన్మలకి కొనసాగుతూ ఉంటది. తర్వాత తప్పకుండా మనల్ని మంచి కుటుంబంలో మళ్ళీ పెట్టి అమ్మ ఈ చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి నేర్చుకునేలా చేస్తుంది, ఏవో చేస్తుందిలేండి, ఆవిడ మాయ ఆవిడకు ఉంటుంది. కాబట్టి మనం అమ్మని నమ్ముకొని అన్ని చేసుకుందాం, హడావిడి పెట్టుకోవద్దు. ఏ పూజన్నా ఏ వ్రతమన్నా సరే ఏదన్నా ఇంతేనండి, సింపుల్. అసలు అందరూ ఏవేవో చేసి ఏవేవో చెప్పేసి ఏవేవో పెడతారు, కానీ నన్ను అడిగితే ఏమీ లేదండి. ఒక పుష్పం పెట్టుకొని, దీపం వెలిగించుకొని, ధూపం లేదు నేను తీసేసాను, ధూపం పెట్టుకొని చాలు. ఇంకా చిన్న నైవేద్యం పెట్టుకొని, కుదిరితే ఒక గ్లాస్ మంచినీళ్ళు పెట్టండి చక్కగాని. పెట్టి మీరు ఏమి చదవలేరు అని కూడా మీకు అనిపిస్తే చక్కగా కూర్చొని జపం చేసుకోండి, ఏం అవసరం లేదు. ఇప్పుడు అమ్మవారు అనుకోండి, శ్రీమాత్రే నమః అని చెప్పేసి ఒక్క మాటని మీరు ప్రతిరోజు పూజలోని కూర్చొని ఒక అరగంట, నేను చెప్పాను కదా, కుదిరితే అమ్మలాగా నిటారుగా కూర్చునే ప్రయత్నం చేసి, అంటే యోగా చేస్తున్నట్టే. మళ్ళీ ఎవరైనా ఏదన్నా అంటే లేదు నేను యోగా చేసుకుంటున్నానని చెప్పండి, అంతే, ఏమి లేదు. ధ్యానం ఆ యోగా అంతా ఒకటేనండి. ఇంకా మీరు ఏం అవసరం లేదు, లలితే కాదు అదే కాదు ఇదే కాదు, ఏమి చదవాలని ఇంట్రెస్ట్ లేదు మీకు, కానీ ఏదో పూజ చేసేయాలనుకుంటే జస్ట్ ఒక జపమాల పట్టుకోండి చక్కగా, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి గోడకు ఆనుకొని కూర్చొని, మళ్ళీ నడువు నొప్పి వస్తుంది కాబట్టి వీలైనంత వరకు నిటారుగా కూర్చోండి, నెమ్మది ప్రయత్నించండి. మొదటి రోజులో ఒక 10 నిమిషాలు కూర్చోండి, తర్వాత రోజు అలా ఒక 2-3 డేస్కి 10 నిమిషాలు శరీరానికి అలవాటు అయ్యాక కూర్చోగలను అనుకుంటే ఒక 15 నిమిషాలు అలా అలవాటు చేసుకొని ఒక అరగంట మీరు ఇలా చేసుకోండి. సంవత్సరం తర్వాత ఆలోచించండి మీరు ఎంత మారారు, అప్పుడు తెలుస్తుందండి, ఇంకేం లేదు. ఇప్పుడు నవరాత్రులన్నా మీరు అదే చేయండి, సరే మీరు ఇది చదవలేరు, రోజుకి దుర్గతం చదువుకోండి, నవదుర్గలు చదువుకోండి, అన్నీ పెట్టేసుకోకండి, ఏదో ఒక్కటే పట్టుకోండి. మీరు ఒక్కటి పట్టుకుంటే దాని ఫలితం తప్పకుండా సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మీకు చూపిస్తుంది. ఈ లోపు మీరు నెమ్మది నెమ్మదిగా మారాలి. మారాక ఇప్పుడు మీరు రోజుకి చదువుతున్న సూత్రాన్ని మళ్ళీ వదిలేయకూడదు. మీరు ఇంకోటి చదువుదాం అనుకుంటే దానికి ఇంకోటి అటాచ్ చేసుకోండి, అంతే. నేను ఇప్పుడు దగ్గర దగ్గర జనవరి నుంచి లలితా సహస్రనామం చదువుతున్నాను. బట్ నేను అంతకు ముందు నా నిత్య శ్లోకాలు చదివేదాన్ని. ఆ నిత్య శ్లోకాలతో పాటు లలిత చదువుతున్నాను. ఫస్ట్ 3 రోజులు అలాగే లలిత చదివేసా, నిత్య శ్లోకాలు వదిలేశాను. కానీ అస్సలు మనసు ఒప్పలేదు నాకు, అబ్బే ఇంకా లాభం లేదని చెప్పేసి టైం సెట్ చేసేసుకొని ఎలాగోలాగా ఇంకా లలిత చదువుకున్న తర్వాత నా నిత్య శ్లోకాలు చదువుకొని అప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంటది, అంతే. కాబట్టి వీలైనంత వరకు ఈ ఫొటోసు విగ్రహాలు నన్ను చూసి ఏవో చూసి దయచేసి పెంచుకోండి. ఎన్నున్నా చేసుకోవాలి అంతే మనం. కాబట్టి వీలైనంత వరకు ఒక్క ఫోటో పెట్టుకోండి చాలు. నన్ను అడిగితే అసలు భగవంతుడికి రూపం అంటూ ఏం లేదు, రూపాలన్నీ కూడా మన కోసమే కాదు. అందుకనే ఏ రూపమన్నా ఒకటేనండి. కామాక్షమ్మ ఉంది, మీనాక్షమ్మ ఉంది, రాజరాజేశ్వరి దేవి ఉంది, వారాహి ఉంది, లక్ష్మి ఉంది, సరస్వతి ఉంది. మా ఇంట్లో ఇంకా పార్వతీదేవి ఫోటో లేదు, మళ్ళీ అది కొంత అసలు ఏం అనుకోకండి. అన్నీ అమ్మ రూపాలే, శివయ్యే అన్ని అంతే. శివే అమ్మ, అమ్మే శివ, శివ ఆ తర్వాత నారాయణియే నారాయణి, అందరూ ఒకటే. కాబట్టి మీరు ఆ భావనతో కూర్చోండి పూజ గదిలో ఈసారి, అంతే, ఇంకేం లేదు. ఇవన్నీ వదిలేసి మైండ్ ఫ్రీగా పెట్టుకొని చక్కగా పూజ గదిలో ఒకే ఒక ఫోటో, ఇంకా నచ్చితే ఒక చిన్న విగ్రహం పెట్టుకోండి, తప్పలేదు. కానీ చేసుకోవాలి, వారానికి ఒకసారన్నా సరే వాళ్ళకి అభిషేకాలు చెయ్యాలి, అలా ఉంచేయకూడదు. కాబట్టి మీరు మీ వీలుని బట్టి చూసుకొని పెట్టుకొని చేసుకోండి అంతే. ఇంకింతకు మించి నేనేం చెప్పలేను. ఒకవేళ నేను ఏమన్నా మర్చిపోతే అది మీకు కమెంట్లో యాడ్ చేస్తాను. అయితే.